శ్రీమాత్రే నమః. హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో దసరా శరన్నవరాత్రుల్లో అమ్మవారి అలంకరణలు, అమ్మవారికి ఏ రోజు ఏ రంగు చీర సమర్పించాలి మరియు నివేదించవలసిన నైవేద్యాలు, పూజ నిర్వహించుకోవలసిన శుభ సమయం, అమ్మవారిని ఏ పుష్పాలతో పూజించాలి, తిథులు, నక్షత్రాలు, వివరాలు అన్నీ కూడా వీడియో ద్వారా తెలియజేయబోతున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో దసరా శరన్నవరాత్రులు ఎప్పటి నుండి ప్రారంభమవుతున్నాయి అంటే స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరద్ ఋతువు, ఆశ్వయుజ మాసం, శుద్ధ పాడ్యమి తిథి సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు సోమవారం నుండి శరన్నవరాత్రులు ప్రారంభమై రెండు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు గురువారం దశమి తిథితో శరన్నవరాత్రులు అయితే ముగుస్తాయి. శరన్నవరాత్రుల్లో మొదటి రోజు ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి తిథి ప్రారంభం ఇరవై ఒకటి సెప్టెంబర్ ఆదివారం రాత్రి పన్నెండు గంటల ఏడు నిమిషాల నుంచి ఇరవై రెండు సెప్టెంబర్ సోమవారం రాత్రి ఒకటి గంట ఆరు నిమిషాల వరకు పాడ్యమి తిథి ఉన్నది. మొదటి రోజు పూజ నిర్వహించుకోవలసిన తేదీ ఇరవై రెండు సెప్టెంబర్ సోమవారం రోజున. ఈరోజు అమ్మవారు ఇంద్రకీలాద్రిపై బాలా త్రిపుర సుందరి దేవి అలంకారంలో దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి గులాబీ రంగు చీరని సమర్పించాలి. ఈరోజు అమ్మవారిని తుమ్మి పూలతో కానీ ఎర్రని పుష్పాలతో కానీ పూజించాలి. ఇక అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యం బెల్లం పరమాన్నం. ఇక పూజ నిర్వహించుకోవలసిన శుభ సమయం ఉదయం ఐదు గంటల నాలుగు నిమిషాల నుంచి ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల లోపల చేసుకోవాలి. ఈ సమయంలో కుదరని వారు ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల లోపున చేసుకోవాలి. కలశ స్థాపన, అఖండ దీపం కూడా ఇదే సమయంలో పెట్టుకోవచ్చు. ఇక సాయంత్రం పూజ చేసుకోవాలి అనుకునేవారు సాయంత్రం నాలుగు గంటల పదహారు నిమిషాల నుంచి ఆరు గంటల నలభై నిమిషాల లోపున చేసుకోవాలి. లలిత అష్టోత్తరం, లలిత త్రిశతి, Lalitha sahasranamam చదువుకోవాలి. ఈరోజు చేయవలసిన దానం ఎవరికైనా ముత్తైదువుకు కానీ పేదవారికి కానీ తాంబూలం సమర్పించాలి. ఇక ఈరోజు నక్షత్రం ఉత్తర ఉదయం పదకొండు గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి హస్త నక్షత్రం ప్రారంభమవుతుంది. అమ్మవారిని పూజించటం వలన సత్సంతానం, శత్రుపీడ తొలగి అన్నిటా విజయం కలుగుతుంది. కార్యసిద్ధి, ధనధాన్య వృద్ధి చేకూరుతుంది. దేవి శరన్నవరాత్రుల్లో రెండవ రోజు ఆశ్వయుజ శుద్ధ విద్య తిథి ప్రారంభం సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం రాత్రి ఒంటి గంట ఏడు నిమిషాల నుంచి సెప్టెంబర్ ఇరవై మూడు మంగళవారం రాత్రి రెండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు విద్యా తిథి ఉన్నది. నక్షత్రం వచ్చేసి హస్త మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి చిత్తా నక్షత్రం ప్రారంభమవుతుంది. రెండవ రోజు పూజ నిర్వహించుకోవాల్సిన తేదీ సెప్టెంబర్ ఇరవై మూడు మంగళవారం రోజున. ఈరోజు అమ్మవారు ఇంద్రకీలాద్రిపై శ్రీ గాయత్రీ దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తారు.
ఈరోజు అమ్మవారికి నారింజ రంగు చీరని సమర్పించాలి. అల్లం గారెలు, కొబ్బరి అన్నం, నల్ల శనగలతో చేసిన గుగ్గిళ్ళు సమర్పించాలి. ఈరోజు అమ్మవారిని కలువలు, తామర పూలతో పూజించాలి. గాయత్రి మంత్రం, అమ్మవారి స్తోత్రాలు పఠించటం, గాయత్రి అష్టోత్తరం వలన మంత్రశక్తి, తేజస్సు కలుగుతుంది. ఈరోజు పూజ నిర్వహించుకోవలసిన శుభ సమయం ఉదయం తెల్లవారుజామున నాలుగు పదహారు నిమిషాల నుంచి ఉదయం ఎనిమిది గంటల పంతొమ్మిది నిమిషాల లోపు చేసుకోవాలి. ఇక సాయంత్రం పూజ చేయాలనుకునే వారు సాయంత్రం నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల లోపు చేసుకోవచ్చు. ఈరోజు ఎవరికైనా ముత్తైదువులకు ఎర్రటి గాజులు దానం ఇస్తే చాలా మంచిది. గాయత్రి దేవిని పూజించటం వలన బుద్ధి తేజోవంతం అవుతుంది. దేవి శరన్నవరాత్రుల్లో మూడవ రోజు ఆశ్వయుజ శుద్ధ తదియ తిథి ప్రారంభం ఇరవై మూడు సెప్టెంబర్ మంగళవారం రాత్రి రెండు గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి ఇరవై నాలుగు సెప్టెంబర్ బుధవారం రాత్రి తెల్లవారుజామున నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు తదియ తిథి ఉన్నది. నవరాత్రి మూడవ రోజు పూజను నిర్వహించుకోవలసిన తేదీ బుధవారం సెప్టెంబర్ ఇరవై నాలుగు రోజున. ఈ రోజున అమ్మవారు ఇంద్రకీలాద్రి పైన అన్నపూర్ణాదేవిగా భక్తులకు దర్శనమిస్తారు. ఈ రోజు అమ్మవారికి నీలిరంగు చీరని సమర్పించాలి. దద్దోజనం, మినపవడలు, పులిహోర నివేదన చేయాలి. ఈరోజు అమ్మవారిని మల్లెపూలు, పొగడపూలతో పూజించాలి. అమ్మవారి స్తోత్రాలు అన్నపూర్ణాష్టకం, అన్నపూర్ణ స్తోత్రం పారాయణ చేయాలి. ఇక ఈరోజు పూజ నిర్వహించుకోవలసిన శుభ సమయం తెల్లవారుజామున నాలుగు గంటల పదహారు నిమిషాల నుంచి ఉదయం ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల లోపు పూజ చేసుకోవచ్చు. సాయంత్రం పూజ నిర్వహించుకోవాలనుకున్న వారు సాయంత్రం నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల లోపు పూజని చేసుకోవచ్చు. ఈరోజు మీ శక్తి కొలది పేదవారికి కానీ అనాథలకు కానీ అన్న సంతర్పణ చేస్తే చాలా మంచిది. అమ్మవారిని పూజించడం వలన ధనధాన్య వృద్ధి, సంపూర్ణ ఆరోగ్యం కలుగుతాయి. ఇక ఈరోజు నక్షత్రం చిత్త మధ్యాహ్నం మూడు గంటల ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి స్వాతి నక్షత్రం ప్రారంభమవుతుంది. దేవి శరన్నవరాత్రుల్లో నాలుగవ రోజు ఆశ్వయుజ శుద్ధ చవితి తిథి ప్రారంభం ఇరవై ఐదు సెప్టెంబర్ గురువారం తెల్లవారుజామున నాలుగు గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి చవితి తిథి ప్రారంభమై ఇరవై ఆరు సెప్టెంబర్ శుక్రవారం ఉదయం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు చవితి తిథి ఉన్నది. నాలుగవ రోజు పూజ నిర్వహించుకోవలసిన తేదీ ఇరవై ఐదు సెప్టెంబర్ గురువారం రోజున. ఈ రోజున ఇంద్రకీలాద్రిపై అమ్మవారు కాత్యాయని దేవి అలంకారంలో దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి పసుపు రంగు చీరని సమర్పించాలి. ఈరోజు అమ్మవారిని మందార పువ్వులతో, మల్లెపూలతోనూ పూజించాలి. ఇక ఈరోజు నివేదించవలసిన నైవేద్యం రవ్వ కేసరి పాయసం. ఈరోజు కాత్యాయని దేవి స్తోత్రాలు పఠించాలి. ఇక పూజ నిర్వహించుకోవడానికి శుభ సమయం తెల్లవారుజామున నాలుగు గంటల పదహారు నిమిషాల నుంచి ఉదయం ఆరు గంటల లోపు చేసుకోవాలి. ఈ సమయంలో కుదరని వారు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాల లోపు పూజ నిర్వహించుకోవాలి. ఇక సాయంత్రం పూజ చేసుకోవాలనుకునేవారు సాయంత్రం పూజ సమయం సాయంత్రం నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల లోపు పూజ చేసుకోవచ్చు. అమ్మవారిని పూజించటం వలన యువతీ యువకులకు కోరుకున్న భాగస్వాములు లభిస్తారు. శీఘ్రంగా వివాహం జరుగుతుంది. అలాగే ధైర్యం, విశ్వాసం, జీవితంలోని అన్ని అంశాలలో విజయం లభిస్తుంది. ఇక ఈరోజు నక్షత్రం స్వాతి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు, తదుపరి విశాఖ నక్షత్రం ప్రారంభమవుతుంది. దేవి శరన్నవరాత్రులలో ఐదవ రోజు ఆశ్వయుజ శుద్ధ చవితి, తదుపరి పంచమి. చవితి తిథి ఉదయం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి పంచమి తిథి ప్రారంభమై ఇరవై ఏడు సెప్టెంబర్ శనివారం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు పంచమి తిథి ఉన్నది. నవరాత్రి ఐదవ రోజు పూజ నిర్వహించుకోవలసిన తేదీ ఇరవై ఆరు సెప్టెంబర్ ఈ శుక్రవారం రోజున. ఈ రోజున అమ్మవారు ఇంద్రకీలాద్రిపై శ్రీ మహాలక్ష్మీదేవి రూపంలో దర్శనమిస్తారు. ఈ రోజు అమ్మవారికి గులాబీ రంగు చీరని సమర్పించాలి. నివేదించవలసిన నైవేద్యాలు పరమాన్నం, పూర్ణాలు. ఎర్రని గులాబీలతోనూ కలువలతోనూ అమ్మవారిని పూజించాలి. శ్రీ సూక్తం, శ్రీ మహాలక్ష్మి అష్టకం, లక్ష్మీదేవి స్తోత్రాలను పఠించాలి. ఇక ఈరోజు పూజ నిర్వహించుకోవటానికి శుభ సమయం ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల పదహారు నిమిషాల నుంచి ఉదయం ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల లోపు చేసుకోవాలి. సాయంత్రం పూజ నిర్వహించుకోవలసిన శుభ సమయం సాయంత్రం నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల లోపు చేసుకోవాలి. ఈరోజు సద్బ్రాహ్మణులకు యథాశక్తి దక్షిణ తాంబూలం ఇవ్వాలి. పేదవారికి యథాశక్తి కొలది దాన ధర్మాలు చేయాలి. అమ్మవారిని పూజించటం వలన అఖండ సౌభాగ్యం, ధనధాన్యాభివృద్ధి జరుగుతుంది. ఈరోజు నక్షత్రం విశాఖ రాత్రి ఎనిమిది గంటల పన్నెండు నిమిషాల వరకు, తదుపరి అనురాధ నక్షత్రం. దేవి శరన్నవరాత్రుల్లో ఆరవ రోజు ఆశ్వయుజ శుద్ధ పంచమి తిథి ప్రారంభం ఇరవై ఆరు సెప్టెంబర్ శుక్రవారం ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషాల నుంచి ఇరవై ఏడు సెప్టెంబర్ శనివారం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు పంచమి తిథి ఉన్నది. నవరాత్రి ఆరవ రోజు పూజ నిర్వహించుకోవలసిన తేదీ ఇరవై ఏడు సెప్టెంబర్ శనివారం రోజున. ఈ రోజున ఇంద్రకీలాద్రిపై అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అలంకారంలో దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి బంగారు వర్ణం చీరని లేదా పసుపు రంగు చీరని సమర్పించాలి. అమ్మవారిని ఎర్రని గులాబీలతో కానీ ఎర్రని కలువలతో కానీ పూజించాలి. Lalitha sahasranamam, లలిత అష్టోత్తరం చదువుకోవాలి. ఇక అమ్మవారికి పులిహోర, దద్దోజనం, పాయసాన్నం నివేదించాలి. పూజ నిర్వహించుకోవటానికి శుభ సమయం ఉదయం ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి ఉదయం తొమ్మిది గంటల లోపు చేసుకోవాలి. సాయంత్రం పూజ చేయటానికి శుభ సమయం సాయంత్రం నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల లోపల పూజ నిర్వహించుకోవచ్చు.
అమ్మవారిని పూజించటం వలన అఖండ కీర్తి, సకల ఐశ్వర్య ప్రాప్తి లభిస్తుంది. ఈరోజు నక్షత్రం అనురాధ రాత్రి పది గంటల నలభై ఆరు నిమిషాల వరకు, తదుపరి జ్యేష్ఠ నక్షత్రం. దేవి శరన్నవరాత్రుల్లో ఏడవ రోజు ఆశ్వయుజ శుద్ధ షష్ఠి తిథి ప్రారంభం ఇరవై ఏడు సెప్టెంబర్ శనివారం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి ఇరవై ఎనిమిది సెప్టెంబర్ ఆదివారం ఉదయం పది గంటల ఇరవై ఒక నిమిషాల వరకు షష్ఠి తిథి ఉన్నది. నవరాత్రి ఏడవ రోజు పూజ నిర్వహించుకోవలసిన తేదీ ఇరవై ఎనిమిది సెప్టెంబర్ ఆదివారం రోజున. ఇంద్రకీలాద్రిపై అమ్మవారు మహాచండీ దేవి రూపంలో దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి బంగారు వర్ణం చీరని సమర్పించాలి. కట్టుపొంగలి నివేదించాలి. అమ్మవారిని ఈరోజు వివిధ రకాలైనటువంటి పసుపు రంగు పుష్పాలతో పూజించాలి. మహాచండీ సప్తశతి, దుర్గా సప్తశతి, చండీ అష్టోత్తరం పఠించాలి. ఈరోజు సద్బ్రాహ్మణులకు స్వయం పాకం యథాశక్తి ఇస్తే మంచిది. ఈరోజు పూజ నిర్వహించుకొనుటకు శుభ సమయం ఉదయం ఆరు గంటల నలభై ఏడు నిమిషాల నుంచి పన్నెండు గంటల లోపు చేసుకోవాలి. సాయంత్రం పూజ చేసుకునే వారు ఆరు గంటల నుండి రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల లోపు చేసుకోవచ్చు. అమ్మవారిని పూజించటం వలన శత్రుపీడ తొలగిపోతుంది. ఇక ఈరోజు నక్షత్రం జ్యేష్ఠ రాత్రి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి మూల నక్షత్రం. దేవి శరన్నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు ఆశ్వయుజ శుద్ధ సప్తమి తిథి ప్రారంభం ఇరవై ఎనిమిది సెప్టెంబర్ ఆదివారం పగలు పది గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి సప్తమి తిథి ప్రారంభమై ఇరవై తొమ్మిది సెప్టెంబర్ సోమవారం పగలు పన్నెండు గంటల తొమ్మిది నిమిషాల వరకు సప్తమి తిథి ఉన్నది. నవరాత్రి ఎనిమిదవ రోజు పూజ నిర్వహించుకోవాల్సిన తేదీ ఇరవై తొమ్మిది సెప్టెంబర్ సోమవారం రోజున. ఈరోజు ఇంద్రకీలాద్రిపై అమ్మవారు శ్రీ సరస్వతీదేవి అలంకారంలో దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి తెలుపు వర్ణం చీరని సమర్పించాలి. పాయసం, దద్దోజనం నివేదించాలి. అమ్మవారిని మల్లెపూలు, జాజిపూలు, తెల్లని పుష్పాలతో పూజించాలి. ఇక ఈరోజు సరస్వతి ద్వాదశనామ స్తోత్రం, సరస్వతి స్తోత్రాలను పఠించాలి. ఈరోజు పూజ చేయడానికి శుభ సమయం ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల పదహారు నిమిషాల నుంచి ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల లోపు చేసుకోవాలి. సాయంత్రం పూజ చేయాలనుకునే వారు సాయంత్రం నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల లోపు చేసుకోవచ్చు. ఈరోజు పేద విద్యార్థులకు పెన్నులను, పుస్తకాలను దానం చేయాలి. అమ్మవారిని పూజించడం వలన వాక్శుద్ధి, బుద్ధి వికాసం, విద్యాభివృద్ధి జరుగుతుంది. ఇక ఈరోజు నక్షత్రం మూల రాత్రి మూడు గంటల పదకొండు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి పూర్వాషాఢ నక్షత్రం. దేవి శరన్నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు ఆశ్వయుజ శుద్ధ అష్టమి దుర్గాష్టమి తిథి ప్రారంభం ఇరవై తొమ్మిది సెప్టెంబర్ సోమవారం పగలు పన్నెండు గంటల తొమ్మిది నిమిషాల నుంచి ముప్పై సెప్టెంబర్ మంగళవారం పగలు ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాల వరకు అష్టమి తిథి ఉన్నది. నవరాత్రి తొమ్మిదవ రోజు పూజ నిర్వహించుకోవలసిన తేదీ ముప్పై సెప్టెంబర్ మంగళవారం. ఈ రోజున ఇంద్రకీలాద్రిపై అమ్మవారు శ్రీ దుర్గాదేవి అవతారంలో దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి ఎరుపు రంగు చీరని సమర్పించాలి. అలాగే పులిహోర, కదంబం నివేదించాలి. ఈరోజు ఎర్రని పుష్పాలతో పూజించాలి.
దుర్గా సప్తశతి పారాయణం, దుర్గా సూక్తం, దుర్గా ద్వాదశ నామాలు పఠించాలి. ఈరోజు పూజ చేయటానికి శుభ సమయం తెల్లవారుజామున నాలుగు గంటల పదహారు నిమిషాల నుంచి ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాల లోపు చేసుకోవాలి. సాయంత్రం పూజని చేయాలనుకునేవారు సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాల నుంచి రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల లోపు చేసుకోవాలి. ఈరోజు ముత్తైదువులకు ఎర్రని వస్తువులు, ఎర్రని గాజులు దానం ఇస్తే చాలా మంచిది. అమ్మవారిని పూజించటం వలన శత్రుపీడ తొలగిపోతుంది, భూత ప్రేత ప్రభావాలు తొలగిపోతాయి. ఇక ఈరోజు నక్షత్రం పూర్వాషాఢ తెల్లవారుజామున ఐదు గంటల వరకు ఉంటుంది. తదుపరి ఉత్తరాషాఢ. దేవి శరన్నవరాత్రుల్లో పదవ రోజు ఆశ్వయుజ నవమి తిథి ప్రారంభం ముప్పై సెప్టెంబర్ మంగళవారం పగలు ఒంటి గంట ఇరవై నిమిషాల నుంచి ఒకటి అక్టోబర్ బుధవారం పగలు రెండు గంటల ఇరవై నిమిషాల వరకు నవమి తిథి ఉన్నది. నవరాత్రి పదవ రోజు పూజ నిర్వహించుకోవలసిన తేదీ ఒకటి అక్టోబర్ బుధవారం రోజున. ఈ రోజున ఇంద్రకీలాద్రిపై అమ్మవారు శ్రీ మహిషాసుర మర్దిని దేవి రూపంలో దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి కాఫీ రంగు చీరని కానీ నీలం రంగు చీర కానీ సమర్పించాలి. చక్కెర పొంగలి, పులిహోర నివేదించాలి. ఈరోజు శంఖం పుష్పాలతో, నల్ల కలువలతో పూజించాలి. మహిషాసుర మర్దిని స్తోత్రం, చండీ సప్తశతి, ఖడ్గమాల స్తోత్రాలను పఠించాలి. ఈరోజు సద్బ్రాహ్మణులకు స్వయం పాకం దానం ఇవ్వాలి. ఇక పూజ చేయవలసిన శుభ సమయం తెల్లవారుజామున నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల లోపు పూజ చేసుకోవాలి. ఈ సమయంలో కుదరని వారు పదకొండు గంటల ముప్పై నిమిషాల లోపు పూజ చేసుకోవచ్చు. పుస్తక పూజ, ఆయుధ పూజ కూడా ఇదే సమయంలో చేయవచ్చు. ఇక సాయంత్రం పూజ చేయవలసిన శుభ సమయం సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాల నుంచి రాత్రి ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాల లోపు చేసుకోవాలి. ఈరోజు అమ్మవారిని పూజించటం వలన ఆపదలు తొలగి, భయాలు తొలగి అన్నింటా విజయం లభిస్తుంది. ఇక ఈరోజు నక్షత్రం ఉత్తరాషాఢ పూర్తిగా ఉంటుంది. దేవి శరన్నవరాత్రుల్లో పదకొండవ రోజు ఆశ్వయుజ శుద్ధ దశమి తిథి ప్రారంభం ఒకటి అక్టోబర్ బుధవారం పగలు రెండు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి రెండు అక్టోబర్ గురువారం పగలు రెండు గంటల నలభై మూడు నిమిషాల వరకు దశమి తిథి ఉన్నది. నవరాత్రి పదకొండవ రోజు విజయదశమిని జరుపుకోవాల్సిన తేదీ రెండు అక్టోబర్ గురువారం రోజున. ఈ రోజున ఇంద్రకీలాద్రిపై అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారంలో దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి ఆకుపచ్చ రంగు చీరని సమర్పించాలి. దద్దోజనం, శాకాన్నం, మహానివేదన చేయాలి. ఎరుపు రంగు పుష్పాలతో, తెల్లని కలువలతో పూజించాలి. నవదుర్గా స్తోత్రం, లలితా సహస్రనామం పఠించాలి. ఈరోజు ముత్తైదువులకు పూలమాలను ఇవ్వాలి. ఇక ఈరోజు నక్షత్రం ఉత్తరాషాఢ ఉదయం ఆరు గంటల ఆరు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి శ్రవణ నక్షత్రం.
పూజ చేయడానికి శుభ సమయం తెల్లవారుజామున నాలుగు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి ఉదయం తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల వరకు చేసుకోవచ్చు. ఈరోజు అమ్మవారిని పూజించటం వలన అత్యున్నత పదవి భోగాలు లభిస్తాయి. ఇక విజయదశమి రోజున సాయంత్రం శమి పూజ చేయవలసిన సమయం సాయంత్రం నాలుగు గంటల పన్నెండు నిమిషాల నుంచి రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల లోపు చేసుకోవాలి. ఇదండి వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.